పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి పై హాట్ కామెంట్స్ చేశారు మాజీ ఎమ్మెల్యే, నర్సరావుపేట పార్లమెంటరీ సమన్వయకర్త కిలారి రోశయ్య. పవన్ కళ్యాణ్ చొరవతోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ పరిపాలన దక్షత ఏ విధంగా ఉందో ప్రజలు గమనిస్తూనే ఉన్నారని అన్నారు. ఆ ఇంట్లో ఉన్న నిజాయితీ, ఆయన వేసే ప్రతి అడుగు కూడా ఆయనకు ఏ విధంగా ప్రజాదరణ ఉందో మనమందరం చూస్తున్నామని తెలిపారు. 11 సంవత్సరాలకు పైగా పార్టీ కోసం జన సైనికులు ఏ విధంగా కష్టపడ్డారో మనందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తరువాత మొదటిసారిగా పార్టీ ప్లేనరీ ఆవిర్భావ సభ చేయడం జరిగిందని తెలిపారు.
రేపు మార్చి 14వ తారీఖు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల నుంచి కూడా జన సైనికులు, వీర మహిళల్ని ఆహ్వానించటకు రాష్ట్ర కమిటీ అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించడానికి సమన్వయకర్తలు నియమించడం జరిగింది. ఆ దిశగా ఈరోజు నర్సాపేట పార్లమెంట్ నియోజకవర్గంలో, సత్తెనపల్లి నియోజకవర్గంలో మరి సిరిగిరి శ్రీనివాస గారు, తవిటి భావనారాయణ గారు తదితరుల నియోజకవర్గ కమిటీ పెద్దలందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా తెలుసు, ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక చలవ వల్లే కూటమి ఏర్పాటు అయిందనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన దక్షత ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఆయనలో ఉన్న నిజాయితీ, ఆయన వేసే ప్రతి అడుగు కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఆయనకి రోజు రోజుకి ఒక్క నిమిషం కొద్దిగా బ్రేక్ కనిపిస్తుంది లేదనా, ఆయనకి ఏ విధంగా ప్రజా ఆదరణ పెరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. 11 సంవత్సరాలు పైగా పార్టీ జన సైనికులు ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా అధికారం రావటం కోసం ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఈరోజు అధికారం వచ్చిన తర్వాత రేపు 14వ తారీఖు పిఠాపురంలో అది ఆవిర్భావ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఒక విజయోత్సవ సభ కూడా భావించవచ్చు. పార్టీ కార్యకర్తలు చేసిన కృషికి ఆ విజయోత్సవం జరుపుకునే విధంగా ఆ ఒక సభ నిర్వహించబోతా ఉన్నారు. పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది జన సైనికులు, వీర మహిళలు కూడా తరలి రాబోతా ఉన్నారు. పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ యొక్క క్యాడర్కి దశ నిర్దేశం కూడా చేయబోతా ఉన్నారు. రానున్న రోజుల్లో ఏ విధంగా పార్టీ నిర్మాణం గురించి, పార్టీ యొక్క కార్యకర్తలు జన సైనికులకి ఏ విధంగా కదిలి ముందుకు వెళ్ళాలి, వాళ్ళకి ఎక్కడా కూడా అపోహలు లేకుండా పార్టీ ముందుకు నడిపించడానికి ఈ యొక్క సభ ఒక ప్రధాన అంశంగా నడబోతా ఉంది. కాబట్టి ఈరోజు జన సైనికులందరినీ కూడా ఈ యొక్క సభకి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇది కాకుండా ఏదైతే వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నిన్నగాక మొన్న మాట్లాడిన విషయం మీరు చూశారు. ఒక అహంకారపూరితమైన మనస్తత్వం కలిగిన వాడనేది మరొకసారి ఆయన నిరూపణ చేసుకున్నాడు. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక్క సీటు గెలిచారు, ఈరోజు 21 సీట్లు గెలిచారు, అంటే 100% స్ట్రైక్ రేట్తో. మరి అదే వైకాపా 154 సీట్ల నుంచి 11 సీట్లకు దిగిపోయింది. ఇవాళ గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత గౌరవం ఇచ్చిపుచ్చుకుంటే ఆ ఒక్క ప్రవర్తన ప్రజలు చూస్తూ ఉంటారు. కానీ అది ఎక్కడా కూడా అలాంటి సంస్కృతి ఎక్కడా కూడా వైకాపా ప్రభుత్వానికి ఎక్కడా లేదు, వైకాపా పార్టీకి. అందుకని వాళ్ళు పార్టీ అధికారం పోగొట్టుకున్నారని కూడా తెలుసుకోలేకపోతా ఉన్నారు. ఒక దూషణల ప్రభుత్వం కొనసాగించారు 5 సంవత్సరాలు. పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా దూషించారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఆ ఫలితమే మొన్న